అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే ఫస్ట్ నేను సిక్స్త్, సెవెంత్, ఎయిత్ రేపు ఎల్ అన్నీ ఉన్నాయి మన దగ్గర వీడియోస్. కానీ రేపు ఎల్లుండి పేపర్ వన్ వాళ్ళు వెళ్తారు కాబట్టి సిక్స్త్, సెవెంత్, ఎయిత్ దేనికని అర్థాలు చేశాను అన్నట్టు. నానార్థాలు సిక్స్త్ నానార్థాలు, సెవెంత్, ఎయిత్ ఇట్లా ఎయిత్వి నానార్థాలు, అలా పర్యాయ పదాలు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ ఇలా చేశాను. చేస్తే చాలామందికి బాగున్నాయి మేడం, అసలు కన్ఫ్యూజ్ కాకుండా ఉన్నాయి, మీరు నైన్త్ టెన్త్ కూడా ప్లీజ్ దయచేసి చెయ్యండి అని చెప్పారు. సో అభ్యర్థుల కోరిక మేరకు మళ్ళీ చేస్తున్నాను రిపీటెడ్గా రేపు రాసే వాళ్ళ కోసమని. ఓకేనా, ఒక్కసారి ట్రై చేయండి చూడ. ఇంకా ఇది చదివితే బుక్ చదవాల్సిన ఏం లేదు, ఎందుకంటే ఇవి మనం బస్సులో కూర్చున్నప్పుడు కూడా చదువుకోవచ్చు. ర్యాపిడ్గా ఇలా rivizan చేశాను. ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి కానీ మళ్ళీ ఒక్కసారి ఇవి ఇందులో నుంచి టెన్త్ మన తెలుగు మార్క్స్ అన్నీ ఇందులోనే కవర్ చేయాలి కాబట్టి ఓకే ఒక్కసారి చూడండి. వ్యుత్పత్తార్థాలు అయితే ఇవి కొన్నే ఉన్నాయండి, కొన్ని ఉన్నాయి కాబట్టి అన్నీ కలిపి ఇండ్లోనే ఇచ్చిండు. ఒక్కసారి చూద్దాము. టెన్త్ వరకు ఇండ్లోనే ఉన్నాయి, ఒకటి రెండు మూడు రెండు మూడు లైన్లు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు బుక్లో చూసాను నేను, సేమ్ కరెక్ట్గా అంతే ఉన్నాయి. ఓకే, ఇగో కమలాకరము, కమలాలకు ఆకారమైనది కొలను, ఇది నిన్న వచ్చింది, నిన్న ఆఫ్టర్నూన్ మార్నింగ్. తటాకం, మళ్ళీ మీకు కూడా చదవాల్సిన అవసరం లేదండి, ఇది ఒక్క వీడియో వింటే చాలు. ఓకేనా. తటాకం జలంచే నిండినది, కొట్టబడినది చెరువు. ఓకే, గుర్తుపెట్టుకోండి. పద్మాకరము, పద్మాలకు నిలువైనది కొలను. ఇగో ఇది కూడా ఇగో వచ్చినాయి మళ్ళీ వస్తున్నాయి కాబట్టి ఒక్కసారి చూడండి, ఇంపార్టెంట్. వసుధ, వనువును బంగారం ధరించున్నది భూమి, ఇది కూడా వచ్చింది. వసుధ ఎందులో వచ్చింది? అది ఆ అర్థంలో వచ్చింది అనుకుంటా. సో రమణ రామనాథుడు, రామనాథుడు ఇది కూడా వచ్చింది, పేపర్ వన్ వాళ్ళకే వచ్చినాయి ఇది కదా. రమ లక్ష్మికి భర్త అయిన వాడు విష్ణువు. ఓకే, తర్వాత ఇగో పయోనిధి, అన్నీ కలిపి ఇది ఒక్కటే ఉన్నది, అన్నీ కలిపి ఎవ్వి పెడతలేను ఎందుకంటే నైన్త్ క్లాస్ బుక్లో మొత్తం అన్నయ్య వాళ్ళ పాప ఇట్లా మొత్తం రాసేసిందండి, అది కనిపిస్తలేదు ఇప్పుడు. పయోనిధి నీటికి నిధి వంటిది సముద్రం. అంధకారము చూపును పని చెయ్యకుండా చేయనది చీకటి. ఓకే, కామరి మన్మధుని శత్రువు శివుడు. కైమొడుపు చేతులు జోడించి చెయ్యునది నమస్కారం. ఇక ఇంట్లోకెళ్ళి వస్తుంది, రెండు మార్కులు వస్తాయి ఇక రేపు రాసే వాళ్ళు కూడా. అస్సలు మెల్లగా చూడండి ఇది. పక్షి పక్షములు కలది పక్షి. పయోనిధి పయ పయస్సుకు నిధి సముద్రం నీటికి అన్నట్టు. పుత్రుడు పున్నామ నరకము నుండి రక్షించువాడు, ఇంతకుముందు వచ్చింది ఇది. పౌరులు పురంలో నివసించువారు ప్రజలు. వెత్త బాగా తెలిసినవాడు జ్ఞాని. సయం సంయా సంయామి యమ యమమాదులను పాటించువాడు ఋషి. ఇది వచ్చిందా? సంయామి వచ్చింది ఇది. సైరికుడు సీరముతో నాగలి నేలను దున్నువాడు రైతు. సోమార్థరుడు సోమార్థధరుడు చంద్రవంకను శిరస్సున ధరించువాడు శివుడు. హలికుడు హలంతో నాగలి నేలను దున్నేవాడు రైతు. బలిపుష్టము ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషించబడినది కాకి. ఒక ఏరియాలో ఇచ్చినప్పుడు ఆ ఏరియా నియర్ దగ్గర నుంచి ఇస్తున్నాడు. ఓకేనా? చూడండి మీరు, అది క్వశ్చన్స్ అయినా సరే ఎగ్జామ్ లోపల బుక్స్ లోపల కూడా అంటే లెసన్ లోపల కూడా పోతున్నాడు అండి. ఇవాళ వచ్చిన సరళి ప్రశ్న సరళి చాలా అంటే నిన్నటి దానికంటే మార్నింగ్ దానికంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే లో లెసన్ లోపలికి వెళ్ళి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. రచయితల ఊర్లు గిట్లా అడుగుతున్నారు, అవి కూడా చూసారు. బలిపుష్టం భాస్కరుడు ప్రకాశమును కలిగించేవాడు సూర్యుడు. మానవులు మనువు సంతతికి చెందినవారు. మున్నీరు మున్నీరు సృష్టి ఎందు సృష్టి ఆది నుండి ఉన్న నీరు సముద్రం. ఓకే, కొన్నే ఉన్నాయని చేస్తున్నా, మళ్ళీ రెండుసార్లు చదివితే తప్పేం లేదు. నగరం కొండ వలె పెద్ద పెద్ద భవనాలు కలిగినది నగరం. ఓకే, ఇది వచ్చింది ఇంతకుముందే. రూపాయి రౌష్యం రౌష్యం వెండి నుండి వచ్చిన నాణెం. విసపు మేతరి హలాహలమును విషమును మింగినవాడు శివుడు. సింహాసనము సింహకృతి కలిగిన రాజపీఠము. సహోదరులు తోడబుట్టినవారు అన్నదమ్ములు. తనుజుడు శరీరం నుండి పుట్టినవాడు, ఇది కూడా వచ్చింది. సాగరం సాగరులచే త్రవ్వబడినది సముద్రం. హృదయం ఆహరింపబడినది. అధ్యక్షుడు చర్యలను కనిపెట్టి చూచేవాడు. ఇంకా గురువు, ఇది పదో తరగతి, పదో తరగతినే పెట్టిన పదో తరగతి అన్నీ. ఓకే, గురువు అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలధి జలమును దీని జలములు దీనినే ధరింపబడును సముద్రము. నీరజాభవుడు విష్ణువు నాభికమ నాభిక కమలము నుండి పుట్టినవాడు బ్రహ్మ. ఓకే, నీరజాభవుడు అంటే. ఓకే, పారశర్యుడు పారశర్యుడు పారశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భగ్ భాగీరథి పదో తరగతి, ఇవన్నీ టెన్ అని పెట్టినవి అన్నీ పదో తరగతి. భాగీరథునిచే తీసుకొని రాబడినది గంగ. విశ్వంభరుడు విశ్వమును భరించేవాడు విష్ణువు. విష్ణువు విశ్వమంతా వ్యాపించియుండువాడు. వేదవ్యాసుడు వేదమును విభజించినవాడు. పరాశరపుత్రుడు భాష భాషించునది. అచ్యుతుడు నాశనం లేనివాడు విష్ణువు. అదృష్టము చూడబడినది భాగ్యం. అసూయ గుణములందు గుణముల యందు దోషారోపమును చేయుట. అక్షతలు క్షతం లేనివి నాశనం లేనివి.
అక్షరం నాశనం పొందనిది. ఇతిహాసం పూర్వరాజుల చరిత్రం కలది. రామాయణం, మహాభారతం ఇతిహాసాలు. ఇతి ప్లస్ హ ప్లస్ అసీత్ ఇతిహాస. కాకోదరము వంకరలు తిరిగే పొట్ట కలది. పాము. కలుడు ధర్మము నుండి తప్పినవాడు, దుష్టుడు. గురువు అజ్ఞానమనే అంధకారంను భేదించువాడు. జలధి జలములను దీనినే ధరించబడు సముద్రము. జ్వాల జ్వాలించునది, మండునది అగ్నిశిల. తనుజుడు తన శరీరం నుండి పుట్టినవాడు. ఓకే, రెండు రెండు సార్లు ఉన్నాయి, అవి ఇంపార్టెంట్ ఉన్నాయి. రెండు రెండు సేమ్ సేమ్ ఉన్నాయి కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేసిండు ఈరోజు. తనుజుడు. ద్రవ్యము పొందదగినది ధనము. ధర్మ ధర్మతనుజుడు ధర్మతనుజుడు యమధర్మరాజు వరం వలన జన్మించినవాడు ధర్మరాజు. ద్వాంక్షము మాంసమును కాంక్షించునది కాకి. ధేనువు దూడను పాలు దూడను పాలుగొడవు ఆవు పాలుగుడపు ఆవు. కృపాలుడు కృపాలుడు నరులను పాలించువాడు రాజు. పంచాస్యము విస్తారమైన ముఖము కలది సింహము. పాషండు సంసార బంధాలను అనుగుణంగా శాస్త్రమును వాడుకునేవాడు. కృపాణము ద దయను పోగొట్టినది కత్తి. దాశరథి దాశరథుని పుత్రుడు శ్రీరాముడు. నగరం కొండల వలె పెద్ద పెద్ద భవనములు కలది. భవాని భవుని భార్య పార్వతి. ముని మౌనంగా ఉండేవాడు. భాష భాషించబడినది భానువు ప్రకాశించువాడు సూర్యుడు. అయిపోయినాయండి ఈ ఒక్కటి. ఓకేనా? అయిపోయినాయి. టెన్త్ క్లాస్లో కూడా టెన్త్ క్లాస్లో నేను చెప్పిన కదా, సేమ్ ఉన్నాయి టెన్త్ క్లాస్లో. అవన్నీ చూసి టిక్కులు పెట్టి చెప్పిన, అన్నీ ఒక్కటే చక్కలు ఉన్నాయి. డబుల్ డబుల్ కానీ అధ్యక్షుడు, గురువు, జలధి, త్రివిక్రముడు. ఇంగో మూడు అడుగులచే ముల్లోకలమును కొలిచేవాడు. తర్వాత నీరజభవుడు విష్ణువుడు నాభిలకల నుండి పుట్టినవాడు. పారాశర్ముడు పారాశర్యుడు పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. భాగీరథి భాగీరథునిచే తీసుకొని రాబడినది గంగ. విశ్వంభరుడు విశ్వమును భరించేవాడు విష్ణువు. విష్ణువు విశ్వమంతా వ్యాపించియుండువాడు. వేదవ్యాసుడు వేదములను విభజించేవాడు. పరాశరపుత్రుడు భాష భాషించున్నది. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డబుల్ డబుల్ చెప్పినా ఏం కాదు తీయండి, ఏదో ఏదో ఒకటి మిస్ అయినా కూడా అందులో వస్తుందని చెప్పిన. Okay, thank you for watching. Bye bye, take care.